దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. జనవరి 2026వ సంవత్సరం 29వ తేదీ నేటి వాక్య ధ్యానం కొరకు రోమపత్రిక 5వ అధ్యాయం. దేవుని మహాకృపను బట్టి దేవునితో సహవాసాన్ని కలిగి ఉండటానికి దేవుడు విశ్వాసమును మనకు అనుగ్రహించి ఉన్నాడు. విశ్వాసము ద్వారా దేవునితో సహవాసాన్ని కలిగి ఉండే ధన్యతను ఆయన మనకు అనుగ్రహించాడు. అందరూ కూడా పాపులే. పాప విముక్తికి రక్షణ మార్గం యేసు ప్రభుపై ఉంచవలసినటువంటి నమ్మకం ఒకటేనని పౌలు మాట్లాడుతున్నాడు. ఈ అధ్యాయంలో దేవుడు నిర్దోషులుగా ఎంచిన వారిని గూర్చి మరికొన్ని సంగతులను పౌలు వివరిస్తున్నాడు. విశ్వాసులందరికీ రక్షణ నిశ్చయమైందని, అది శాశ్వతమైనదని, వారికి ఇవన్నీ కలుగుతాయని దేవుని సమాధానం వలన తెలియచేస్తూ ఉన్నాడు. మొట్టమొదటిది దేవునితో సమాధానం ఉంది అని చెప్తున్నాడు. రెండవది, దేవుని సన్నిధికి ఎప్పుడు ప్రవేశమో చెప్తున్నాడు. దేవుని పట్ల ఆశాభావాన్ని మనం కలిగి ఉండాలని చెప్తున్నాడు. బాధల్లో ఆనందించే సామర్థ్యత ప్రభువు అనుగ్రహిస్తున్నాడని చెప్తున్నాడు. బాధల్లో ఆశాభావాన్ని పెంచుతున్న జ్ఞానాన్ని గురించి చెప్తున్నాడు. పరిశుద్ధాత్మ అనేటువంటి వరం అది ఉచితంగా అనుగ్రహించబడిందని, దేవుని యొక్క ప్రేమ ఆయన గూర్చినటువంటి జ్ఞానం గురించి మాట్లాడుతున్నాడు. దేవునిలో ఉన్నవారికి ఆయన అనుగ్రహించే అపరిమితమైనటువంటి భద్రత గురించి కూడా మాట్లాడుతున్నాడు. దేవునిలో ఉన్నటువంటి ఆనందాన్ని గురించి వివరిస్తున్నాడు.
దేవునితో ఒక నూతనమైన సంబంధం, అది కూడా శాశ్వతమైనటువంటి జీవాన్ని అనుగ్రహిస్తుందని పౌలు మాట్లాడుతున్నాడు. ఆయన అనుభవంలో అమూల్యమైన విషయాలు బయలుపరుస్తూ తన ఉద్దేశం ఏంటి అని అంటే, అందరూ కూడా దేవునికి దగ్గరవ్వాలని, విశ్వాసం వలన నిర్దోషులుగా తీర్చబడాలని, వారికి దేవునికి మధ్యలో సమాధానం కలగాలని ఆలోచనతో ఉన్నాడు. సమాధానం అంటే దేవునిలో నమ్మకాన్ని పెంచుకున్న వారికి సఖ్యత. ఇప్పుడు దేవునికి మానవుడికి మధ్యలో సఖ్యత పాపం వలన పోయింది. ఆదాము పాపం చేసి దేవునికి దూరం అయిపోయాడు. ప్రతిరోజు సల్లపూట దేవుడు వారి దగ్గరికి వచ్చి వారితో మాట్లాడిన ఆ సహవాసం, ఆ సఖ్యత కేవలం ఒక చిన్న పండు తిని దేవుని మాటను అతిక్రమించడం ద్వారా బంధాన్ని దూరం చేసుకున్నాడు. ఆ బంధం మరలా సమకూర్చబడాలని అంటే కేవలం యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం వల్ల తప్ప మరలా ఆ బంధం ఏర్పాటు చేయబడదు అని పౌలు ఉద్దేశం. అదే నిజం. మరి ఇప్పుడు ఏం చేయబడాలి? మనం మరలా దేవునితో సఖ్యత కలిగి ఉండాలి అని అంటే మనిషిలో ఉన్నటువంటి పాపం పరిహరించబడాలి. అందుకే దేవాతి దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి మానవుడిగా రావడం, శిలువ మరణం ద్వారా మనిషికి దేవునికి మధ్యలో ఉన్న అడ్డుగోడ, అడ్డు తెర అనబడినటువంటి ఆ పాపం ప్రక్షాళన గావించబడడం జరిగింది. ఇప్పుడు మనం ఏమయ్యాము అని అంటే, మునుపు దూరస్తులుగా ఉన్నాము, ఇప్పుడు దేవునికి సమీపస్తులుగా మార్చబడ్డాం. దేవునికి మనకు అడ్డుగా ఉన్నటువంటి ఈ పాపపు గోడ కూల్చబడింది. ఇప్పుడు నేరుగా అబ్బా తండ్రి అని మనం పిలిచే ధన్యత ప్రభు మనకి ఇచ్చాడు. ఎంత గొప్ప భాగ్యం! ఒకప్పుడు దేవునితో మాట్లాడాలి అని అంటే యాజకుల దగ్గరికి వెళ్ళి మనము బలి అర్పించి ఆ యాజకునికి మనం బాధ చెప్తే ఆయన ప్రార్థన చేసేవాడు, ఆయన జవాబు తెచ్చేవాడు. కానీ ఇప్పుడు అలా లేదు, నేరుగా మనమే ప్రార్థన చేసుకోగలుగుతున్నాం, నేరుగా దేవుడే మనతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు దేవునికి మనకి మధ్యలో ఒక సఖ్యత కుదర్చబడింది. కారణం ఏంటో తెలుసా? మనకు తండ్రి అయిన దేవునికి మధ్యలో నిచ్చెనగా ప్రభువైన యేసు క్రీస్తు వారు ఉన్నారు. కాబట్టి మనకి ఆయనకి మధ్యలో సంబంధం వచ్చింది. ఎంత గొప్ప ధన్యత!
దేవునికి మనకు సంబంధం కలిగి ఉండడం ఒక గొప్ప ఆశ్చర్యకరమైన సంగతి. అందుకే ఆయన అంటాడు, ఇది ఎలా జరిగిందనంటే మనము దేవుని మీద ఉంచినటువంటి విశ్వాసం ద్వారా ఆయన కృపలో మనం ప్రవేశించడం ద్వారా కలిగింది. కృప అనగా అర్హత లేని, యోగ్యత లేని వారికి ఉచితంగా అనుగ్రహించబడిన దాన్ని కృప అని అంటారు. కనుక యోగ్యత లేదు, అసలు అర్హత లేదు మనకి. పాప సంబంధమైన జీవితాన్ని జీవించే మనలో దేవుని యొక్క కృప ఎప్పుడైతే అపరిమితంగా కుమరించబడిందో దేవునికి మనకి మధ్యలో సత్సంబంధము ఏర్పాటు చేయబడింది. అందుకే మనం ఏమయ్యామంటే దేవునితో విశ్వాసం వలన దగ్గర అవ్వగలిగాము. ఆయన కృపలో గనక మనం నిలిచి ఉండగలిగితే దేవుని మహిమ కోసం మనం ఆశతో ఎదురు చూస్తూ ఉత్సాహపడతాం. ఎందుకు? దేవునికి మనకి ఒక మంచి సంబంధము ఏర్పడిన కారణాన్ని బట్టి మనము అతిశయిస్తాము అంటున్నాడు. అంతేకాదు కానీ దేవుడు విశ్వాసములను, మనము దేవుని పట్ల కలిగి ఉన్న ఆ విశ్వాసమును, నమ్మకత్వాన్ని బట్టి నిర్దోషులుగాను న్యాయవంతులుగాను ఎంచాడు గనుక తర్వాత ఆయనతో మహిమలో శాశ్వత కాలం జీవిస్తామని నిబ్బరంగా దృఢంగా మనము చెప్పచ్చు. ఎందుకనంటే మనలో ఉన్నటువంటి పాపము నుంచి విడిపించబడి రక్షణ మనము పొందుకున్నాము. దేవుని పట్ల కలిగి ఉన్నటువంటి ఈ మనకున్న నిరీక్షణ మనల్ని ఎప్పుడు కూడా సిగ్గుపరచదట. కాబట్టి మనం ఏం చేయాలి? శ్రమ కలిగినప్పుడు ఓర్చుకోవాలి. ఎందుకు ఓర్చుకోవాలంటే అది మనకు పరీక్ష అని చెప్తున్నాడు. ఈ పరీక్ష మనకి ఏం చేస్తుందట? నిరీక్షణ కలుగు చేస్తుందట. ఆ నిరీక్షణ మనకు కలుగు చేస్తుందని ఎరిగి మనము శ్రమలలో ప్రభువుని బట్టి ఆనందించాలి. ఎందుకంటే శ్రమలో నేను నీకు తోడై ఉన్నాను అని కీర్తన 91:15వ చరణంలో చెప్తాడు ఆయన. కనుక శ్రమలో ప్రభు మనతో ఉంటుండగా ప్రభువు మీద మనం కలిగినటువంటి నమ్మకం ఈరోజు ఒమ్ము కాదు. కాబట్టి మనం ఏం చేయాలి? దేవుని మీదే నమ్మకం పెట్టుకో ఉండాలి.
మనం ఇంతకు ముందు బలహీనులమై ఉంటుండగా మన కోసం ఆయన చనిపోయాడు. అంతకు ముందు మనం ఆయన్ను తృణీకరించిన వారమై ఉంటుండగా, ఆయన దృష్టిలో మనం పాపులమై ఉంటుండగా మన కొరకు చనిపోయాడు ఆయన. మనల్ని పరిశుద్ధులుగా, నీతిమంతులుగా మార్చుట కొరకు, ఒక మంచోడు కొరకు, ఒక నీతిమంతుడి కొరకు, ఒక గొప్పవాడు కొరకు ఎవరైనా చనిపోవడానికి రెడీ అవుతారు. ఆయన కొరకు నేను చనిపోతానంటారు. కానీ ఒక పాపి కొరకు ఎవరు చనిపోతారు? ఒక దరిద్రుడి కొరకు ఎవరు చనిపోతారు? ఒక నీచమైన స్థితిలో ఉన్న వారి కొరకు ఎవరు చనిపోతారు? కానీ ప్రభు అట మన కొరకు చనిపోయాడు. మనం ఎట్టి యోగ్యత లేకపోయినా మన కొరకు ఆయన చనిపోయారు. అందుకే దేవుని బట్టి మనం అతిశయించగలిగిన వారముగా ఉన్నాం. ఇప్పుడు ఆ అర్హతను బట్టి దేవునితో సమాధానాన్ని పొందుకోగలిగాము. ఎంత గొప్ప ధన్యత! ఇప్పుడు దేవుడికి మనకి మధ్యలో సమాధానం ఏర్పడిపోయింది. మనం నిర్దోషులుగా తీర్చబడ్డాం. యేసుక్రీస్తు ద్వారా మనకు కలిగినటువంటి ఈ సఖ్యత మనకి ఏం చేసిందంటే సంతోషాన్ని ఇచ్చింది. మనిషి అనగా ఆదాము పాపం చేయడం ద్వారా ఈ లోకంలోనికి పాపం ప్రవేశిస్తే దానివలన అందరికీ కూడా చావు వచ్చింది, మరణం వచ్చింది. ఆదాము చేసిన పాపం అతన్ని పాపి చేసేసింది. కానీ యేసుక్రీస్తు ప్రభువారు పోలిక కలిగిన వారు మనము, దైవత్వాన్ని కలిగి ఉన్న మనం, భ్రష్ట స్వభావం కలిగి భయంకరమైనటువంటి అంటువ్యాధులాగా పాపం అందరికీ కూడా సంప్రాప్తమైపోయింది. ఈ పాప రోగం మరణానికి దారి తీస్తుంది. ఆదాము వల్ల మనుషులందరూ పాపులైపోయారు. ఆదాములో మనుషులందరూ కూడా పాపం చేశారని కూడా మనం చెప్పొచ్చు. ఎందుకంటే అతడు పాపం చేసినప్పుడు మానవ జాతి అంతా కూడా అతనిలోనే ఉంది అని హెబ్రీ 7వ అధ్యాయము 9 నుంచి 10 వచనాలు చూస్తే మనకు అర్థమవుతుంది. అంటే ఒక మనిషి పాపం చేయడం వల్ల ఆ మనిషిలో మనం కూడా ఉన్నాం. ఎందుకంటే అతను యావత్తు మానవ జాతికి మూల పురుషుడై ఉన్నాడు కనుక అతనిలోంచి వచ్చిన వారం అందరూ మనం ఆల్రెడీ పాపములోనే ఉన్నాము.
అందుకే ఈ మానవ జాతి పాపములో ఉండడానికి గల కారణం ఆదామైతే, కడపటి ఆదాముగా పిలువబడినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని పాపము నుంచి విడిపించి నిత్య జీవానికి వారసులుగా మార్చేశారు. ఎంత గొప్ప ధన్యత! ధర్మశాస్త్రము లేనప్పుడు మనుషులకి పాపం గురించిన అవగాహన లేదు. వాళ్ళకి పాపం అంటే తెలియని వారుగానే బ్రతికారు. కానీ ధర్మశాస్త్రం వచ్చిన తర్వాత వాళ్ళకి పాపం ఏంటో అర్థం అవడం ప్రారంభించింది. వ్యభిచరించవద్దు, దొంగతనం చేయొద్దు, అబద్ధం మాట్లాడొద్దు, పొరుగువానిది ఆశించొద్దు, తల్లిదండ్రులను గౌరవించాలి, దేవుని నామాన్ని దూషించకూడదు, దేవుణ్ణి మాత్రమే పూజించాలి. ఇలాగా ఆజ్ఞలతో కూడుకున్నటువంటి ధర్మశాస్త్రం ఎప్పుడైతే వచ్చిందో వాళ్ళకి అప్పుడు అర్థమైంది, మేము దేవుని వాక్యానికి విరుద్ధమైన బ్రతుకు బ్రతుకుతున్నాం, అంటే పాపంలో ఉన్నాము మేము అని వాళ్ళకి పరిపూర్ణంగా అర్థమైంది. అంటే ధర్మశాస్త్రం లేనప్పుడు వాళ్ళకి అర్థం కాలేదు, వాళ్ళు ఇష్టం వచ్చినట్లు బ్రతికారు. ధర్మశాస్త్రం వచ్చిన తర్వాత ఆ ధర్మశాస్త్రపు అనుసరణ లేకపోతే మాకు పాపానికి శిక్ష ఉంది అని వారికి అర్థమైంది. మన దేవుడు నీతిమంతులుగా తీర్చడానికి, మనకు శిక్షావిధి రాకుండా తప్పించటానికి గల కారణం ఏంటి అని అంటే, దేవుడు మనలను నిత్య జీవానికి తీసుకువెళ్ళాలని. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందకపోవడం వల్ల సృష్టించబడినటువంటి ఆ పరలోకంలో మనం ఉండకుండా నరకానికి వెళ్ళిపోతున్న కారణాన దేవుడు మానవుల కోసమే ప్రాణం పెట్టి ఈ మానవులను ఆ నిత్యత్వంలోనికి ప్రవేశించేటట్లుగా ఒక భూమికి ఆకాశానికి నిచ్చెనగా మార్చబడ్డాడు, నిచ్చెనగా మార్చబడ్డాడు. అందుకనే ఒక మనిషి ఇతరుల కోసం మరణించగలడు, కానీ అతను నీతిమంతుడు గొప్పోడో అయితే. కానీ మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మన పాపం కోసం ఆయన మరణించాడు. ఇది దేవునిలో ఉన్నటువంటి గొప్పతనం. మరి మనం పాప క్షమాపణ పొంది దైవత్వాన్ని పొందుకొని ఆయనకు ప్రియమైన వారిగా బ్రతుకుట కొరకు దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోగలగాలి. ఎందుకనంటే నిత్యత్వము పొందుటకు యోగ్యత లేని మనకు ఆయన నిత్యత్వాన్ని అనుగ్రహించాడు.
మన జీవితం ఎప్పుడైతే దేవునికి విధేయత కలిగినట్లుగా మార్చబడుతుందో, ఆ విధేయత మనకు కలగబోతున్న శిక్ష నుండి మనల్ని విడిపించి నిర్దోషులుగా తీర్చడం మాత్రమే కాదు కానీ నిత్యత్వాన్ని కూడా అనుగ్రహిస్తుంది. విధేయత మనుషులందరికీ దొరికే వాటికి రెండు మూల స్థానాలుగా మనం చూడొచ్చు. ఆదాము, క్రీస్తు. పాపం, మరణం, శిక్ష. వీటి మూలంగా ఆదాము శిక్షను తొలగించి విశ్వాసులను దేవునికి అంగీకారంగా చేసిన వాటికి, అంటే నీతి న్యాయాలకు, జీవానికి, కృపకు మూలాధారంగా క్రీస్తు ఉన్నాడు. పాపానికి మూలాధారముగా ఆదాము ఉంటే, జీవానికి ఆయన కృపకు మూలాధారంగా ప్రభుని యేసుక్రీస్తు వారు ఉన్నారు. కాబట్టి మన జీవితం ఏమైంది అని అంటే, పాపము నుంచి విడిపించబడి పరిశుద్ధులుగా తీర్పు తీర్చబడి నిత్యత్వానికి వారసత్వం కలిగిన వారిగా ఉన్నాం. అందుకే పౌలు అంటారు, నా పౌరుషత్వం పరలోకమందున్నది. ఎంత ధైర్యం నీకు అలా చెప్పడానికి? పరలోకంలో ఎందుకుంటుంది నీకు పౌరుషత్వం అంటే, ఆ పౌరుషత్వాన్ని కలిగి ఉండటానికై యేసుక్రీస్తు వారు చేసిన త్యాగం. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని జనాంగమా, యేసుక్రీస్తును నమ్మిన వ్యక్తివైతే ఈ లోకంలో ఉన్న బ్రతుకుతున్న నీవు నీ పాపములు ఒప్పుకున్నావు గనుక నీ పాపములన్నీ కూడా పరిహరించబడతాయి. నిన్ను, నీ హృదయమును ఆయన శుద్ధీకరిస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, నువ్వెన్నడూ వెళ్ళలేని, వెళ్ళకూడని, వెళ్ళలేని పాపం వలన కలిగినటువంటి ఆ చీకటి జీవితం తొలగించబడిన కారణాన నిత్యత్వం వెళ్ళలేననుకుని భావించిన నీ జీవితంలో నిత్యత్వానికి నిచ్చెన అయిన ప్రభువారు, మార్గమైన ప్రభువారు చెప్తున్నారు, మీ కొరకు నేను నివాసములను సిద్ధపరుస్తున్నాను. ఆల్రెడీ స్థలాలు ఉన్నాయి, నేను మరలా వస్తాను, నాతో ఉండుట కొరకు మిమ్మలను తీసుకువెళ్ళిపోతాను. అంటే యేసుక్రీస్తుని నమ్మిన నీకు నిత్యత్వం ఉన్నది అని నిశ్చయముగా చెప్తున్నాడు ఆయన. అంటే ఆయన నమ్మిన నీకు పరలోకం గ్యారంటీగా ఉంది. నీవు ఈ లోకాన్ని విడిచిపెట్టడమే ఆలస్యం, కానీ విడిచిపెట్టిన తర్వాత ఆయన రాజ్యంలో ప్రవేశించుటకు అర్హుడుగా, అర్హురాలుగా చేస్తున్నాడు. అందుకని పౌలు అంటారు, బ్రతుకుడు క్రీస్తే, చావు అయితే లాభం. ఎందుకనంటే బ్రతికితే ఆయనతో ఉంటాడు. ఇక్కడ చనిపోతే ప్రభుతో అక్కడ ఉంటాడు. ఎక్కడున్నా ప్రభుని విడిచిపెట్టట్లేదు, కానీ ఈ లోకంలో ఉండడం కంటే పరలోకంలో ప్రభుని చూస్తూ పరవశించడమే గొప్ప భాగ్యం అని ఎంచుతున్నాడు. ఈరోజు మనకు కలిగిన ఆశాభావం ఏంటి అని అంటే నిత్యత్వం ఉంది. నిత్యత్వం ఉండడం అంటే మనం అందులో ఉంటాం. ఎందుకంటే క్రీస్తుని అంగీకరించాం, పాపాలు క్షమించబడ్డాయి, పరిశుద్ధంగా నిర్దోషులుగా తీర్చబడ్డాం. ఆయన మనకు అనుగ్రహిస్తున్న గొప్పతనం మనకు సొంతమవుతుంది. ఇక ఈ భూమి మీద మనకు అంతకంటే ఏ ధైర్యం మనకి అవసరం లేదు. పాపము నుండి విడుదల పొంది నిత్య జీవం పొందే భాగ్యాన్ని ప్రభు మనకి ఇచ్చేశాడు. ఇక అమ్మయ్య అని చెప్పుకోవడానికి ఒక గొప్ప సంతోషం మనకి మిగిలి ఉంది. ఆ నిత్య జీవం పొందినట్లుగా క్రీస్తు నీతి మనలో కుమ్మరించబడి యేసుక్రీస్తు మూలంగా పాపం ఎక్కడైతే విస్తరించిపోయిందో అక్కడ యేసుక్రీస్తు వారి మూలంగా కృప అపరిమితముగా విస్తరించింది. పాపం ఉంది, కానీ ఆ పాపం తర్వాత ప్రభు వారు ఏం చేశారంటే క్షమాపణ ఇచ్చి ఆయన కృపను అనుగ్రహించాడు. అది అపరిమితంగా, అంటే ఆయన యందు విశ్వసించుట ద్వారా ఆయన ఉచితముగా అనుగ్రహిస్తున్నాడు. నీ జీవితం ఏమైపోయింది అని అంటే నిత్యత్వానికి పరిపూర్ణమైన ధైర్యంతో ఉన్నది. మరణములో పాపం ఎలాగుందో అలాగే నిర్దోషత్వం మూలముగా యేసుక్రీస్తు ద్వారా శాశ్వత జీవములో ఆయన కృప నిలిచి ఉన్నది. పాపాన్ని బట్టి మరణం ఏలింది. పాపము తనను సేవించే వారందరికీ మరణాన్ని జీతంగా ఇచ్చింది. అది క్రూరమైన నిశ్చేత. అందుకే 6:23లో ఏం రాయబడింది? పాపం వలన వచ్చే జీతం మరణం అని రాయబడింది. యోహాను సువార్త 8:34లో పాపం చేసే ప్రతి ఒక్కడు కూడా పాపానికి బానిసని ఆయన చెప్తున్నాడు. అలాగున పాపం ఏం చేసింది? మరణాన్ని కని మనిషి మీద ఏలుబడి చేసింది. అది చాలా శక్తివంతమైన పరిస్థితి అయిపోయింది. అయితే దేవుని ఒక్క కృప నిర్దోషులుగా తీర్చి శాశ్వత జీవానికి నడిపించింది. అందుకనే ఆ 23వ వచనంలోనే ఇలా రాయబడింది, దేవుని కృపావరము మనకు ప్రభుని యేసు క్రీస్తు ద్వారా నిత్యత్వాన్ని పొందుకునేటట్లు అనుగ్రహించింది అని.
యేసు ప్రభువు ద్వారా కృప మన మీద ఏలుబడి చేస్తూ ఉందట. అందుకని హెబ్రీ 4:16లో ఆ మాట మనకు కనబడుతుంది. ధైర్యంతో ఉండండి, ఆయన కృపాసనము దగ్గర మనం చేరుతాం. ఆహా, ఏమి భాగ్యం, ఏమి ధన్యత! ఈ లోకాన్ని విడిచి పెడితే చాలు మనం ఆయన కృప సింహాసనం ఎదుటకు వెళ్ళిపోయే ధన్యత మనకు కలిగింది. ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. ఈ లోకంలో ఎంతకాలం బ్రతకొచ్చు, బ్రతికినంతకాలం తిందాం, తాగుదాం, ఉందాం, ఇదే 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 ఈ శరీర సంబంధమైన ఆలోచనలే ఉండొచ్చు. కానీ ఆత్మ సంబంధమైన వారముగా బ్రతకడం ప్రారంభిస్తే ఈ లోకం శాశ్వతము కాదని, ఈ లోకం ఎంతకాలం ఉన్నా సరే ఇది శాశ్వతము కాదని, ఈ లోకాన్ని విడిచిపెట్టి ప్రభుతో ఉండడమే గొప్ప భాగ్యమని ఎంచుతూ పరలోక సంబంధమైన ఆనందంతో బ్రతుకుతాం. మన యజమానుడు క్రీస్తు అని పరిపూర్ణంగా అంగీకరించగలుగుతాం. అందుకే ఆయనతో ఉండడమే గొప్ప భాగ్యం. ఎందుకంటే మన పాపం నుంచి విడిపించి పరిశుద్ధులుగా నిర్దోషులుగా తీర్పు తీర్చి నిత్య జీవాన్ని మనకు అనుగ్రహించిన దేవుడు మన దేవుడు. ఖచ్చితంగా మనందరం పరలోకం వెళ్తాం, మనందరం ప్రభుని చూస్తాం. అటు ధన్యత యేసు క్రీస్తు వలన కలిగింది. కనుక ఆయన పరిపూర్ణంగా విశ్వసిస్తూ ఆయన రాకడ కొరకై ఎదురు చూద్దాం. దేవుడి మాటలు మనం ఇంట్లో దీవించును గాక. ఆమేన్.